2026 ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి, అలాగే శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించి సింహరాశి ఫలితాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సింహరాశి అంటే ఆంగ్లములో Leo అని అర్థము. మఖ 1, 2, 3, 4 పాదములు, అలాగే పుబ్బ 1, 2, 3, 4 పాదములు, అలాగే ఉత్తర 1వ పాదము, అలాగే ఆదాయం 5, వ్యయం 5, Rajapujyam 7, అవమానం 7. సో సమాంతరంగా కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరము సింహరాశి వారికి ఉన్నటువంటి పెను సవాలు, పెను సంచలనం ఏమిటంటే అష్టమ శని నడుస్తూ ఉంది. అష్టమ శని ముళ్ళుతోటి సమానము. మనం మామూలుగా తెలంగాణ ప్రాంతంలో అయితే సర్కారు తుమ్మ ముళ్ళు అంటాము, లేదా ఈత ముళ్ళు అంటాము. అది దిగితే కాలుకు, అది గుచ్చుకుంటే కాలుకు చాలా సమస్యలు ఉంటాయి. అదేవిధంగా అష్టమ శని అనేటువంటిది కూడా చాలా చాలా తీవ్రమైనటువంటి సంచలనాలను, సమస్యలను క్రియేట్ చేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా కన్నుకు సంబంధించి, అలాగే ఉదరానికి అంటే కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు రావడం అనేటువంటిది గమనించాల్సి ఉంటుంది. అలాగే తల్లిదండ్రులకు సంబంధించి ఒకళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు మెట్లెక్కేటప్పుడు, దిగేటప్పుడు కానీ కింద పడి దెబ్బలు తగిలించుకోవడము, కాళ్ళు చేతులు విరగడం లాంటివి జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో పెను సంచలనం జరిగేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు, బ్యూరోక్రాట్లకు సంబంధించి సిబిఐ, ఏసీబీ, ఈడీ కేసులు ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకు అయితే ట్యాక్స్ల పరమైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు సంబంధించి న్యాయపరమైన ఇబ్బందులు కానీ, లవ్లో ఫెయిల్యూర్స్ కానీ, లవ్లో మోసపోవడం లాంటివి విద్యార్థులకు కనిపిస్తూ ఉన్నాయి.